ఈరోజైతే నా స్టైల్లో మామిడికాయ పులిహోర అయితే షేర్ చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే నా స్టైల్లో మామిడికాయ పులిహోర అయితే షేర్ చేయబోతున్నాను. దానికోసం అయితే ఇక్కడ నేను రైస్ పెట్టేశాను అనమాట. దానికోసం అయితే ఇక్కడ 3 మ్యాంగోస్ని పీల్ చేసుకుని ఇలా తురుముకుని పక్కన పెట్టుకున్నాను. పులిహోర కోసం ఏమేమి పోపు వేస్తాను నేను అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం అల్లం అనమాట. ఇలా రెడీగా ఉంచుకున్నాను. నేనైతే దీంతో 6 గ్లాసెస్ రైస్ పెట్టానమాట. దానికైతే ఇక్కడ నేను 3 మ్యాంగోస్ అయితే తురుముకుని పక్కన పెట్టుకున్నానండి. మన పులుపుకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోవచ్చు. మేమైతే మీడియంగా తింటామండి, అందుకని నేను 3 మ్యాంగోస్ని తురుముకుని పెట్టుకున్నాను. కొంచెం ఇంగువ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఇలా అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను నేను. ఇలా దలసరిగా ఉండే గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకుంటున్నానండి. పోపు వేగడానికి సరిపడగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడైతే 1 by 1 ఈ పోపు ఐటమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకుందాము. మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నాను నేను. అన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఒక 5 నుంచి 10 మినిట్స్ టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఈ పోపు అంతా కూడా బాగా వేగాలి. అలాగే ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత మనం ముందుగా తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా మ్యాంగోని, మ్యాంగో అంతా కూడా వేసేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అలా వేగనివ్వాలి. ఇలా మొత్తం అంతా కూడా వేగనివ్వాలండి. ఎక్కువ టైం అయితే అవసరం లేదు, జస్ట్ ఒక 1 to 2 minutes అలా వేగనిస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని వేగించుకోవాలండి, లేకపోతే అడుగున అంటుకుపోతుంది అనమాట.
ఇంకొంచెం పసుపు పడుతుంది అనిపించింది, అందుకే ఇంకొంచెం పసుపు వేసి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. పులుపు కాబట్టి కొంచెం ఎక్కువ సాల్ట్ పడుతుంది, మ్యాంగో పుల్లగా ఉంది. సాల్ట్ పసుపు కూడా వేసి ఇంకొక 1 మినిట్ అలా వేగిస్తున్నాను నేను. ఫైనల్గా అయితే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. ఇంగువ కూడా వేసి ఇంకొకసారి కలుపుతున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత కలుపుతామని చెప్పి ఇంకా ఆపేసాను. ఇంకా నేను ఇలా బేసన్లోకి అయితే రైస్ అంతా కూడా తీసేసుకుని కొంచెం చల్లారి పెట్టుకుంటున్నానండి. మనం వేడివేడి కలిపేస్తే కొంచెం ముద్దగా అయిపోతుంది కదా. సో కొంచెం చల్లారటం కోసం అయితే బేసన్లో రైస్ వేస్తాను. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఈ మామిడికాయ పులిహోర పేస్ట్, అదంతా కూడా వేసేసుకుని మనకి ఎంత పడుతుంది అని చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే నేను చేసిన ఈ పులిహోర గ్రేవీ అంతా కూడా ఈ రైస్కి అయితే సరిపోయిందండి. కొంచెం అందులో వేసుకుని వేగించుకున్నాం కదా, ఇంకొంచెం పచ్చి తురుము అయితే వేస్తున్నాను నేను. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మా ఇంట్లో అందరికీ అయితే ఈ చింతపండు పులిహోర, లెమన్ పులిహోర కన్నా ఈ మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా ఈవినింగ్ వరకు పిల్లలు అటు వస్తూ ఇటు వస్తూ కొంచెం కొంచెం తింటూ ఉంటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. చూసారు కదండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.